మాత్రే నమః. వారాహిదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని ఆ వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడు చెప్పబోయే మంత్రం అనేది మనం చేసే ప్రతి పనిలో, మనం ఏదైనా బిజినెస్ మొదలుపెట్టినా, ఏదైనా వ్యాపారం మొదలుపెట్టినా, ఎక్కడైనా ఉద్యోగంలో ఉన్నా, మనం చేసే ప్రతి పనిలో కూడా విజయాన్ని పొందటం కోసం విజయాలను చేకూర్చ చేకూర్చేటువంటి విజయ వారాహి అమ్మవారి అమ్మవారి నామము బీజాక్షరాలతో కూడుకున్నటువంటి విశేషవంతమైన పవర్ఫుల్ మంత్రం అన్నమాట. ఆ మంత్రాన్ని మీకు ఈరోజు చెప్పబోతున్నానండి. మీరు కనుక ఈ మంత్రాన్ని జపించాలి అనుకున్నట్లయితే ఎక్కువగా రాత్రి వేళల ఎనిమిది గంటలు దాటిన తర్వాత జపించండి. వీలైనంత వరకు కుదిరితే ఇరవై ఒక్కసార్లు, నలభై ఒక్కసార్లు, నూట ఎనిమిది సార్లు కనుక జపించారంటే ఇంకా ఫలితం అద్భుతంగా ఉంటుందండి. ఒకవేళ చెప్పటానికి రావట్లేదు అనుకున్న వారు ఎవరైనా సరే పేపర్ పైన రాయటానికి ప్రయత్నించండి. మనం చెప్పిన రాసిన ఫలితం అనేది అదే విధంగా అదే రెట్లు అంత ఫలితం అనేది ఉంటుంది. నేనైతే ఈరోజు ఈ మంత్రం చెప్పడానికి కారణం ఏంటంటే, ఒకరు వాళ్ళ యొక్క అంటే ఒక బిజినెస్ గురించి ఎలా స్ప్రెడ్ చేసుకోవాలి అని అడిగారండి. దానికోసమైతే ఈ మంత్రాన్ని చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ ఉద్యోగాల్లో, వాళ్ళ వాళ్ళ వ్యాపారాల్లో అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మంత్రాన్ని అయితే చెప్తున్నాను. ఒకవేళ అర్థం కాకుండా ఏదైనా డౌట్లు ఉంటే కనుక కామెంట్ చేయండి. అలాగే డేట్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు ఈ మంత్రాన్ని జపించకూడదండి. ఐం గ్లౌం వ్యాఘ్రరూఢాయై మహావారాహియై నమో నమః. ఓం ఐం గ్లౌం వ్యాఘ్రరూఢాయై మహావారాహియై నమో నమః. ఓం ఐం గ్లౌం వ్యాఘ్రరూఢాయై మహావారాహియై నమో నమః. ఓం. విన్నారు కదండి, మంత్రాన్ని అయితే చాలా సింపుల్గా ఉంటుంది. అయినా కూడా చెప్పడానికి రావట్లేదమ్మా అనుకున్న వారు ఎవరైనా సరే మీ మీ యొక్క విజయాలు అంటే మీ మీ యొక్క వ్యాపారాల గురించి అమ్మవారిని మనసులో తలుచుకొని ప్రశాంతంగా కూర్చొని మంత్రాన్ని జపించండి. స్వస్తి.